ఎవరంటే ఎవరంటే వాళ్ళు వస్తారా? రారు కదా.
నాకు తెలియదు కదండి.
సీగత మాట్లాడము.
చెప్పండి, ఎవరంటే వాళ్ళు వస్తున్నారు కాబట్టి అడుగుతున్నాము.
ఓకే, ఓకే, మాట్లాడము.
మీరు ఇప్పుడు చూస్తున్నారు, మేము నిన్న నుండి చూస్తున్నాం, ఎవరు పడితే వాళ్ళు వస్తూనే ఉన్నారు కాబట్టి అడుగుతాము.
చెప్పేది మీరు.
చెప్తానే ఉన్నాం కాబట్టి అడుగుతున్నాము. చెప్పండి, ఫస్ట్ అడగాలి కదా.
ఎవరు మీది?
పెట్టాలి, ఇక్కడ పెట్టాలా? సార్ నెంబర్ చెప్తారు, ఆ నెంబర్ ప్రకారంగా పెట్టాలి. అర్థమైందా?
32,500.
చూపించుకో, వాళ్ళు చూపించుకో. నేను క్యాష్ దగ్గర కూర్చున్నాను, నాకు సంబంధం లేదు దానికి.
సర్కారు వారి పాట 8,000. రెండు కలిపి 33,000.
మన ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు సెబ్ స్టేషన్ Palamaner పరిధిలో గతంలో ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ నేరాలలో ఇన్వాల్వ్ అయిన వాహనములను వేలం వేయడం జరిగినది. ఈ వేలం పాటలో పాటదారులు ఆసక్తిగా పాల్గొన్నారు. 47 వాహనాలను వేలంకు పెట్టగా అన్ని డిస్పోజ్ అయినాయి. తదితర వివరాలు స్క్రూటనీ జరుగుతుంది. ఎంత అమౌంట్ వచ్చింది, GST ఎంత కట్టాలి, ప్రభుత్వానికి ఎంత పోతుంది అని తర్వాత తెలియజేస్తాను. Thank you.
Sir, question sir, total ఎన్ని వాహనాలు సార్?
47 వాహనాలు. జేడి విద్యాసాగర్ నాయుడు గారి ఆదేశాలు మరియు అసిస్టెంట్ కమిషనర్ మధుమోహన్ రావు గారి ఆదేశాలు మరియు DC Anantapur Srilatha గారి ఆదేశాల మేరకు మరియు మా కమిషనర్ డైరెక్టర్ ఆదేశాల మేరకు ఈరోజు Palamaner స్టేషన్లో వాహనాల వేలం వేయడం జరిగినది. టోటల్ 47 వాహనాలను వేలానికి పెట్టగా అన్ని వాహనాలు డిస్పోజ్ అయినాయి. ఈ వేలం పాట యందు అసిస్టెంట్ ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ మదనపల్లి రాధాకృష్ణ గారు, Palamaner sub station SHO Ellaiah గారు, SI Jogendra గారు మరియు Palamaner సిబ్బంది అంతా వారి సహాయ సహకారాలతో ఈ వేలంను సక్సెస్ఫుల్గా నిర్వహించారు.